ప్రస్తుతం nandyal జిల్లాలోని జూపాడు బంగ్లా మండలంలో ఉన్నాం. జూపాడు బంగ్లా మండలంలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి లోపల దాదాపుగా ఇక్కడ భీముడు స్థాపించినటువంటి శివలింగం అని మనం చూడవచ్చును. దాదాపుగా కొన్ని ఏళ్ల సంవత్సరాల క్రితం సంగమేశ్వరం దగ్గర ఉన్నటువంటి ప్రాంతంలో దాదాపుగా అక్కడ ఉన్నటువంటి బంధువులందరూ కూడా, దేవుళ్ళందరూ కూడా ఈ చాలా వేల సంఖ్యలో కూడా లింగాలను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి పూర్వీకులు మనకు తెలియజేస్తూ ఉంటారు. అందులోనే భాగంగా మనం చూస్తున్నటువంటి ఈ శివలింగాన్ని భీముడు సంగమేశ్వరంలో అతనే స్వయంగా నిరూపించడం చెప్పేసి చాలా మంది కూడా భక్తాదులు మనకు తెలియజేస్తూ ఉంటారు. మనం చాలా ప్రాంతాల్లో చాలా శివలింగాలను మనం చూస్తూనే ఉంటాం. కాకపోతే భీముడు స్థాపించినటువంటి శివలింగానికి అనగా ఆ లింగానికి పూర్తిగా ఒక మానవుడు ఎలా అయితే జంగం ఎలా అయితే వేసుకుంటారో అదే విధంగా మనం శివుణ్ణి గమనించినట్టయితే స్వామివారికి చుట్టుపక్కల మొత్తం ఇలా జంగం వేసినట్టుగా ఉంటూ ఉంది. అదేవిధంగా స్వామివారి కింద పడగల మాదిరిగా ఉంటుంది. మనం ఈ గుడికి దాదాపుగా శ్రీకృష్ణుని లీలలుగా 18 భాగాలుగా ఎలా అయితే ఉంటాయో ఆ విధంగా ఇక్కడ స్వామివారికి అన్ని విధాలుగా కేవలం ఇక్కడ శివుడు ఒక్కడే కాదు, మొత్తం దేవుళ్ళందరూ కూడా ఇక్కడే కొలువై ఉన్నారనే నిదర్శనాన్ని కూడా ఈ గుడిని వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది సంగమేశ్వరంలో ఉన్నటువంటి గుడి, అప్పుడు భీముడు స్థాపించినటువంటి గుడి కావచ్చు. అదేవిధంగా శ్రీశైలం బ్యాక్ వాటర్ రావడం వల్ల అక్కడి నుంచి చాలా గుళ్ళను కూడా అక్కడి నుంచి తీసి మార్పులో భాగంగా మిగతా ప్రాంతాల్లో వీటిని ఏర్పాటు చేశారు. మనం ఒక్కసారిగా ఈ రాళ్ళను మనం చూసుకున్నట్టయితే ఎక్కడ ఏ రాయి కూడా చిన్నది తప్పుకోకుండా, ఏదో ఒక్క రాయి మిస్ కాకుండా వాటన్నిటి కూడా ఒక చిన్న చిన్నగా అన్ని నెంబర్లు వేసుకొని ఏ ఒక్కటి మిస్ అవ్వకుండా అనే ఒక చిన్న ఆలోచనతో ప్రతి ఒక్క రాయిని నీట్గా అక్కడి నుంచి ఏ విధంగా అయితే తీసుకువచ్చారో, అక్కడ గుడి ఏ విధంగా అయితే ఉండిందో అదే విధంగా ఇక్కడ గుడి నిర్మించాలా, ఏ ఒక్కటి కూడా ఏ ఒక్క చిన్న రాయి కూడా మిస్ కాకూడదని చెప్పేసి పురావస్తు శాఖ వాళ్ళు కూడా ఈ గుడిని చాలా ఇంట్రెస్ట్ గా తీసుకొని కూడా కట్టడం జరిగింది. మనం ఒకసారి మన గుడిని గమనించినట్లయితే అక్కడక్కడ కొన్ని నెంబర్లు పూర్తిగా రాళ్లపై నెంబర్లు వేసి ఆ రాయలన్నీ వాటన్నింటిని కూడా ఒకే చోటనే నిర్మించడం జరిగిందని చెప్పేసి మనకు తెలియజేశారు. ఇక్కడ ఉన్నటువంటి భక్తాదులని మనం పూర్తిగా మనం తెలుసుకుందాం.
కృష్ణస్వామి నేను ఇక్కడ నేను ఒక భక్తునిగా ఉండే ఇక్కడ గురు పరంపర మాది.
గురు పరంపర మాది. ఇక్కడ దేవాలయం దగ్గరికి వచ్చినాక బాగా పరిచయం ఉన్నా. నేను ఇక్కడనే ఉండా ఒక 7-7 సంవత్సరాల నుంచి ఇక్కడ వచ్చిపోతుంటా. ఈ గుడి ప్రత్యేకత గురించి కొన్ని అడిగితే కొంతమంది తెలిసిన మహానుభావులు చెప్పినారు. ఇక్కడ నాగదోషము శ్రీకాళహస్తి పోయినా కానీ కూడా అక్కడ పూజ చేసిన ఒకటి, ఇక్కడ పూజ చేసిన అంటే కొన్ని తెలిసిన వాళ్ళు చెప్పినారు. నేను కూడా పరిశోధన చేసిన. ఏం దీన్ని ఆకర్షణ అంటే మొత్తం నాగశేషుని పడిగలు కింద పార్మటాన్ని కానీ పైన ఈ శివుని నెత్తిన కానీ ఫ్లవర్ పువ్వు మాదిరి ఉంటుంది. నందీశుని పైన కానీ కడపమాను కానీ పైన శిఖరానికి కానీ 18 ఉన్నాయి. కనుక శ్రీకృష్ణ భగవాని గురించి కూడా చెప్పినారు. మేము జ్ఞాన మార్గం కనుక నేను ఆ విధంగా నేను అనుకున్నా. ఎందుకంటే 18 అధ్యాయాలు శ్రీకృష్ణ పరమాత్మ ఉంది, 18 అధ్యాయాలు ఉండేది, ఎవరికి లేవు. ఇంకోటి జ్ఞాన మార్గంకి వస్తుంది ఇది ఎంత దేవాలయం మొత్తం. మన శరీరంలో ఏమేముందో ఆ కాలంలో మహానుభావులు తపస్సులు, యజ్ఞాలు, యాగాలు ఎన్నో కష్టపడి మన కొరకు వాళ్ళు ఇంత కష్టపడి దేహమే దేవాలయం చెప్పి దీంట్లో పరిశోధనలు చేసి దేవాలయం నిర్మించినారు నేను మహానుభావులు. మనకు తెలిసో తెలియకునో కనీసం సంవత్సరానికి ఉన్నాడని దేవుడు ఉన్నాడని ఒక నమ్మకము, ఒక గ్రంథం చినిగిపోతుందేమో అని దేవాలయం చిరిగిపోదు, కొన్ని తరాలు వస్తుంది. ఎవరెవరు తెలిసిన వాళ్ళు వచ్చి చెప్తుంటే బీద వాళ్ళు కానీ వచ్చి కనీసం పండగ రోజున దేవుడు ఉన్నాడు అని ఒక నమ్మకం కొరకన్నా ఉంటుందని అన్ని పరిశోధనలు తెలిసిన వాళ్లకు తెలియని వాళ్లకు దేవుడు ఉన్నాడు అనేది మాత్రం నమ్మకంగా ఉండికనే దేవాలయాలు తయారు చేసినారు ఆయన మహానుభావులు.
అంటే ఈ గుడిని భీముడు, శివలింగాన్ని భీముడు నిర్మించాడని చెప్తారు పెద్ద, నిజమేనా అది?
అది నేను అడగలే స్వామి. ఇది సంగమేశ్వరం దేవాలయాలు మొత్తానికైతే అక్కడ పాత పురాతనమైన దేవాలయాలు. అందుకు దీని ఇక్కడ మేము మా జ్ఞానపరంగా కూడా మేము కూర్చొని కూడా ప్రయోగం చేసినాం. మాకు చాలా ఆనందం ఉంది ఈ దేవాలయాల్లో కూర్చొని ధ్యానం చేసుకుంటే కూడా. రెండు దేవాలయాల్లో చాలా ప్రయత్నం ఉంది. ఆ వరకు తెలుసునైనా నాకు నుంచి కూడా వస్తున్నారు స్వామి. ఇక్కడ పూజలు చేస్తే మా కోరిక నెరవేరని చెప్పి నందికొట్కూరు నుంచి కూడా కొంతమంది వచ్చిపోతున్నారు. ఎవరినైనా కొట్టుకురు స్వామి మాకు ఇక్కడ వచ్చినాక బాగా జరిగిందని కూడా కొంతమంది చెప్పినారు. కాకపోతే వాళ్ళ పేర్లు ఏమో మనకు తెలియదు. అయితే భక్తులు అయితే వస్తున్నారు, పక్కన ఊర్లో నుంచి కూడా వస్తున్నారు. ఇక్కడ లింగాపురం అంట, తరిగోపురం అంట, ఇట్లాంటి కొన్ని ఊర్లో కూడా వచ్చి మాకు ఇక్కడ చాలా బాగుంది స్వామి, ఇటుకు వచ్చిపోయినాక మాకు మంచి జరుగుతుంది అంటున్నారు. ఇంకా కొంతమంది కూడా వచ్చి మొక్కుడి మొక్కుకొని పోతున్నారు, కొంచెం మేలైంది స్వామి ఇటుకు వచ్చినాక అని కూడా చెప్తున్నారు. అన్ని ఇక్కడైతే ఆ భగవంతుని దయ వల్ల ఉంది స్వామి దేవాలయాలు అయితే.